Hi friends, welcome to Sunitha vlogs అనమాట. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేయడానికి అన్నీ సిద్ధపరిచాను. మొదటిగా చిక్కుళ్ళు తీసుకొని వాటిని కడిగి శుభ్రపరిచి తొక్కులు తీసేసానండి. అలాగే ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, నాలుగు టమాటాలు కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి నూనెలో మగ్గనిచ్చి మనము కర్రీ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాక పెట్టుకున్నానండి. తర్వాత ఆయిల్ పోసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఒక గ్లాసున్నర ఆయిల్ పోస్తున్నాను. ఎందుకంటే మనం వాటర్ పోయం కాబట్టి మరి నూనెతోనే మగ్గనిచ్చాలి. టమాటా అవి ఉల్లిపాయతో మగ్గుతుంది కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది అనమాట. నూనె కాగినట్టుంది. మొదటగా కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేసాను. వేగినాయండి. వేగిన తర్వాత మొదటగా మొదటగా ఏం లేదు, టమాటాలు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు వేస్తుని టమాటాలు వేస్తుని ఇవి కూడా మనం వేసేసుకోవాలి చిక్కుళ్ళు. ఎందుకంటే టమాటా చిక్కుళ్ళు రెండు కలిపి మగ్గాలన్నమాట. అప్పుడు చక్కగా ఆయిల్లో టమాటాతో ఆ ఉల్లిపాయతో మరి ఉప్పు మనం వేసిన ఉప్పుతో అది చక్కగా మగ్గిపోతుంది అనమాట. కాబట్టి రెండు మిక్స్ చేసేసి వేసేస్తున్నాను. మనం లైట్గా, మరీ సిమ్లో కాదు, కొంచెం మీడియం సైజులో పెట్టుకొని మనము ఉడికించుకోవాలన్నమాట. మాడిపోకుండా చక్కగా మాడిపోకుండా కొంచెం సాల్ట్ వేస్తాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను, రుచికి సరిపడా అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేసేయాలి. లేదంటే ఇలా పట్టుకొని మనం చక్కగా అలా మిక్స్ అయిపోతుంది. మూత పెట్టి మగ్గనిద్దామండి. ఎలా ఉందో చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇంకా నీళ్ళు పోసే పని కూడా ఉండదన్నమాట. ఇలా టమాటాలతో ఆయిల్తో ఇలా చక్కగా మగ్గిపోతుంది. దీంట్లో మనం ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారం, ఒక రెండు స్పూన్లు ఒక రెండు స్పూన్లు కారం వేసుకుని కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ మనం మగ్గనిద్దాం. ఇలా సిమ్లో మగ్గితేనే ఆ టమాటాలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందండి. బయటకు వచ్చి చక్కగా ఈ చిక్కుడుకాయ అంతా మగ్గిపోతుంది అనమాట. ఈ టమాటాల ద్వారా చిక్కుడుకాయ, కారము, ఈ పచ్చివాసన అంతా పోయి చక్కగా మగ్గి మగ్గిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇప్పుడే కారం వేసాం కాబట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, చివరిగా ఇంకా ఫైవ్ మినిట్స్ అయింది కాబట్టి చూద్దాము ఎలా ఉందనేది. ఓకే, కంప్లీట్ అయిపోయింది. చక్కగా ఆయిల్తో మగ్గిపోయిందండి, అయిపోయింది. గుమగుమలాడే రుచికరమైన చిక్కుడుకాయ టమాటా కర్రీ అన్నమాట. ఇది మార్నింగ్ క్యారియర్ కోసం చేశాను. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే మీరు కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Okay friends, bye bye. Curry అయిపోయింది కాబట్టి ఇప్పుడు క్యారియర్ కట్టేయాలి. ఓకే అండి.